ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతలోని ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము యొక్క సారాంశము మనము ఈరోజు తెలుసుకుందాము. ముందుగా భగవంతుడి ఈ అధ్యాయంలో మనకి ఆ భగవంతుని ఏ విధంగా పొందగలగాలి, ఎందుకంటే మనకు ఆరవ అధ్యాయంలో అత్యంత ఉత్తమమైన వాడు ఎవరైతే ఆ భగవంతుడి మీద ధ్యాసను ఉంచగలుగుతాడో అలాంటి యోగియే అత్యంత శ్రేష్టమైన వాడు అని చెప్పి ఆరవ అధ్యాయం మనకి ముగిసింది. మరి మనకి ఈ ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలో మరి ఆ భగవంతుని మీద మనసు ఏ విధంగా లగ్నం చెయ్యగలగాలి, అలాంటి జ్ఞానాన్ని అందిస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి తెలియజేస్తున్నారు. ముందు మొదటి మూడు శ్లోకాలు కూడా ఆ భగవంతుని మీద మనసు ఏ విధంగా మనము ఉంచాలి, ఏ విధంగా మన మనసుని ఆసక్తితో అటాచ్మెంట్ భగవంతుడి మీద ఉంచాలి అనే దాని గురించి చెప్తాను విను అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తూ, దేని గురించి అయితే తెలుసుకుంటే నువ్వ నువ్వు ఇంకా ఈ సృష్టిలో ఏదీ తెలుసుకోవాల్సిన అవసరం లేదో అలాంటి అనుభవంతో కూడిన జ్ఞానాన్ని నేను నీకిప్పుడు తెలియజేస్తాను. ఇలాంటి జ్ఞానము, ఇలాంటి ఆత్మ విచారణ గురించి అనేక మనుషులు ఉన్నారు. కానీ వాళ్ళందరూ వాళ్ళందరిలో కూడా ఏ ఒక్కడో నా గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు, అందులో కూడా ఏ ఒక్కరో నన్ను పొందుతున్నారు అని చెప్తున్నారు. మరి తర్వాత శ్లోకాలలో తను సృష్టించిన రెండు రకాల ప్రకృతుల గురించి మనకు తెలియజేశారు. ఒకటి అపరా ప్రకృతి, ఇంకొకటి పరాప్రకృతి. అపరా ప్రకృతి అనంటే జడమైన ప్రకృతి, జీవం లేకుండా కేవలం జడత్వంతో ఉండే ప్రకృతి. అందులో భాగంగా మనకి పంచభూతాలు భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము మరియు ఆరు ఏడు ఎనిమిదిలో అహంకారము, బుద్ధి, మనసు. వీటన్నిటికీ కూడా ఇవి జడమైనవి, ఇందులో చైతన్యము అనేది ఉండదు. ఈ ఎనిమిది విభాగాలు భగవంతుడు సృష్టించిన అపరా ప్రకృతి. మరి ఇంకో ప్రకృతి ఏంటి అని అంటే అది పరాప్రకృతి. దీనికి భిన్నంగా ఏదైతే జీవరూపమై ఉందో, శ్రేష్టమైనదో అది పరాప్రకృతి. మరి ఈ రెండు ప్రకృతులను మనకి చిన్న ఉదాహరణతో మనము తెలుసుకున్నాము. అది కుండలో నీరి నీటిలో మనము సూర్యుడి ప్రతిబింబం అనే చిన్న ఉదాహరణతో చెప్పుకున్నాము. శరీరము, మనసు మన శరీరం ఎలాగైతే కుండకు పోల్చుకుంటామో ఆ కుండలో ఉన్న నీరు మన మనసు అయితే ఈ రెండు అపరా ప్రకృతి కిందికి వస్తాయి. ఈ రెండు కూడా జడమైనవి. కానీ అందులో కనిపిస్తున్న సూర్య సూర్యుడి యొక్క ప్రతిబింబము అది ఆత్మతో పోల్చుకొని ఇది పరాప్రకృతి కింద మనము చెప్పుకున్నాము. మరి ఈ పరాప్రకృతికి చైతన్యం అనేది ఉంటుంది. మరి మరి ఆ సూర్యుడు ఎవరు అనంటే స్వయంగా ఆ పరమాత్మ. సో జీవభూతమైన ఈ పరాప్రకృతి అంటే జీవభూతమైన ఈ ఆత్మను జడమైన ఈ జగత్తును ధరించింది. జీవభూతమైన ఈ పరాప్రకృతి జడమైన ఈ జగత్తును ధరించింది అంటే చైతన్యవంతమైన ఆత్మ శరీరాన్ని ధరించింది అనేది మనకి ఈ రెండు ప్రకృతుల గురించి తెలియజేశారు. మరి అన్ని ప్రాణులకి ఈ రెండు ప్రకృతులని సృష్టించింది పరమాత్మే. మరి అన్ని ప్రాణులు కూడా ఈ రెండు విధాలైన ప్రకృతుల వల్లనే కలుగుతున్నాయి. ఈ సమస్త ప్రపంచానికి ఉత్పత్తి మరియు వినాశనానికి కారణభూతుడిని నేనే, అంటే ఆ పరమాత్మనే అని తెలుసుకో అనేది ఇక్కడ చెప్తున్నారు. మరి సమస్త జగత్తులో కూడా వ్యాపించి ఉన్న ఆ పరమాత్మ ఏ విధంగా వ్యాపించి ఉన్నాడు? ఈ సమస్త జగత్తును సృష్టించింది పరమాత్మనే. మరి ఆ పరమాత్మ మొత్తం సృష్టిలో ఏ విధంగా వ్యాపించి ఉన్నాడు అనేది మనము తదుపరి శ్లోకాలలో చూడబోతున్నాము. అర్జున, నాకంటే వేరుగా మరొకటి ఏదీ లేదు. ఏ విధంగా అయితే దారమందు మనులలాగా నేను కూడా ఈ సమస్త ప్రపంచమందు కూర్చబడి ఉన్నాను. ఎలాగైతే దారము ద్వారానే సమస్త మనులు కూడా కూర్చబడి ఉన్నాయి, అలాగే ఆ పరమాత్మ ద్వారానే ఈ సృష్టిలో ఉండే ప్రతి ఒక్క జీవి కూడా కూర్చబడి ఉన్నది. అవి ఒక అలైన్మెంట్తో ఉన్నాయి అని అంటే దానికి ఆధారం పరమాత్మ. ఎలాగైతే పాలలో వెన్న దాగి ఉందో, నువ్వులలో నూనె దాగి ఉందో, అలాగే సమస్త ప్రపంచంలో కూడా ఆ పరమాత్మ దాగి ఉన్నాడు. మరి దానికి కొన్ని ఉదాహరణలుగా మనకి నెక్స్ట్ శ్లోకాలలో ఏం చెప్తున్నారంటే, అర్జున, నేను జలములో అంటే రుచిగా, నీటిలో రుచిగా నేనున్నాను. అలాగే చంద్ర సూర్యుడి కాంతిలో నేను ఉన్నాను. సమస్త వేదాల సారము అయినటువంటి ఓంకారంలో నేనున్నాను. ఆకాశంలో శబ్దంని నేను, మనుషులలోని పరాక్రమాన్ని నేనే, పర పరాక్రమం అంటే ఉత్సాహం, ధైర్యం, వీటన్నిటిలో ఇమిడి ఉన్నది పరమాత్మ. ఏ విధంగా పరమాత్మ ఎందులెందులో ఉన్నాడు అనేది మనము అర్థం చేసుకోవాలి. మరి మనుషులలో ఉత్సాహంగా ధైర్యంగా పరమాత్మ ఉన్నాడు. మనం ఉత్సాహంగా ధైర్యంగా ఉంటే ఆ పరమాత్మ నిజంగా మనతో ఉన్నట్టే, మనలో ఉన్నట్టే. కాబట్టి మనుషులందరూ కూడా భయం, పిరికితనం, దుఃఖం, దిగులు వంటివన్నీ కూడా విడిచిపెట్టి ధైర్యంతో ఉత్సాహంతో ఉండాలి. అలాగే ఇంకా ఏం చెప్తున్నారంటే, గంధము లేని భూమిని, ప్రకాశము లేని అగ్నిని, ప్రాణము లేని ప్రాణిని, తపస్సు లేని తపస్విని మనం ఊహించలేము. కాబట్టి అన్నిటిలోని సారమే ఆ పరమాత్మ. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి పదార్థమందు ఆ పరమాత్మ వ్యాపించి ఉన్నారు. మన యందు పరమాత్మ ఉన్నాడని ఎందుకు అనుకోవాలి అని అంటే, ప్రతి మనిషి కూడా దేని వెంట పరిగెడుతున్నాడు అని అంటే ఆనందం వెంటే పరిగెడుతున్నాడు. ఎందుకు ఆనందం ఇంతగా ప్రతి మనిషి కావాలనుకుంటున్నాడంటే అది వారి సహజమైన నేచర్, ఆనందంగా ఉండడం అనేది. ఎందుకు వాడి ఒరిజినల్ నేచర్ హ్యాపీగా ఉండాలి అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది అసలు అని అంటే ఏం చెప్తున్నారు ఇక్కడ, సమస్త ప్రాణులకి కూడా మూలమైన బీజం ఏదైతే ఉందో అది నన్నుగా నువ్వు తెలుసుకోవాలి. మరి ఆ పరమాత్మ నుండి వచ్చిన బీజంగా తెలుసుకున్నప్పుడు, ఆ బీజం నుండే మనం ఉద్భవించినప్పుడు పరమాత్మ ఎప్పుడు ఆనందంగానే ఉంటాడు. ఆ బీజం నుండే మనమందరము కూడా వచ్చాం కాబట్టి మన ట్రూ నేచర్ ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అనుకోవడం. సో అలాంటి బీజంలో నన్ను నువ్వు తెలుసుకో. అలాగే బుద్ధిమంతులలో బుద్ధిగా, ధీరుల యొక్క ధైర్యంగా నేనే ఉన్నాను. కాబట్టి మనందరము కూడా ఆ కృష్ణ పరమాత్మ పరంపరలో పుట్టిన వాళ్ళమే అనే ఉత్సాహ ధైర్యముతో ముందుకి అడుగులు వేద్దాము. అర్జున, బలవంతులలో ఆశ, అనురాగము అంటే అటాచ్మెంట్ లేని బలంలో నేనున్నాను. అలాగే ప్రాణులలో ధర్మానికి వ్యతిరేకం కాని కోరికలో కూడా నేను ఉన్నాను. ఎందుకంటే సంసారంలో ఉన్న వాళ్ళు చాలామంది మంచి సంతానం పొందాలనుకోవడం, పుణ్యకార్యాలు చేయాలనుకోవడం, లేదా భగవంతుడి మీద ధ్యానం చేయాలనుకోవడం, జన్మను తరింప చేసుకోవాలనుకోవడం, ఇవన్నీ కూడా మంచి కోరికలే. ఆ మంచి సంకల్పాలలో కూడా నేను ఉన్నాను. ఎందుకంటే ఆ మంచి సంకల్పాల నుండే ఏ సంకల్పం లేని ఆత్మస్థితిని పొందగలుగుతాం కాబట్టి.
మరి నెక్స్ట్ శ్లోకాలలో మనకి ఇంకా ఆ పరమాత్మ నుండి ఏమొచ్చాయి, ఇంకా ఆ పరమాత్మ ఏ విధంగా ఎందులో ఉన్నాడు, ఎందులో లేడు అనే దాని గురించి మనము తెలుసుకోబోతున్నాము. మరి సత్వ రజో తమో గుణాలు ఇవన్నీ కూడా పరమాత్మ వల్లే కలిగాయి, కానీ తాను అందులో లేను అని చెప్తున్నాడు అనమాట. ఈ గుణాలు అన్నీ కూడా ఎక్కడుంటాయంటే మనలో ఉంటాయి, మన చుట్టూ ఉండే జీవులలో ఉంటాయి, మన తినే ఆహారంలో రకరకాల ఆహారం బట్టి రకరకాల గుణాలు అనేవి ఉంటాయి. సత్వ రజో తమో ఈ మూడు గుణాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. అలాగే మనము ఏ కాలంలో ఉంటున్నాం, ఎలాంటి ప్రదేశాలలో ఉంటున్నాం, దాన్ని బట్టి కూడా ఏ గుణం అందులో ఉంది అనేది ఉంటుంది. సో ఇలాంటి గుణాలు అన్నీ తనలో నుండే వచ్చాయి. అంటే తనే సృష్టించినప్పటికీ కూడా తాను అందులో లేడు అని చెప్తున్నారనమాట. ఇవన్నీ కలిగినవి ఆ పరమాత్మ వల్లనే అయినప్పటికీ అందులో తాను లేను అని చెప్తున్నారు. ఎలాగైతే తరంగంలో తరంగాలన్నీ కూడా, వేవ్స్ అన్నీ కూడా సముద్రం వల్లే కలిగాయి, కానీ సముద్రం అంతా ఆ తరంగంలో ఉందా అంటే లేదు. సో అలాగే ఇవన్నీ కూడా, ఈ గుణాలన్నీ కూడా పరమాత్మ మీద ఆధారపడి ఉన్నాయి, కానీ ఆ పరమాత్మ ఎప్పుడు ఎప్పుడు కూడా వీటి మీద ఆధారపడి లేడు. అందుకనే ఈ మూడు గుణాలను దాటుకొని వచ్చినప్పుడే మనము పరమాత్మని పొందగలుగుతాము. ఈ మూడు గుణాలలోని స్వభావం వలన ప్రపంచమంతా కూడా మోహములో పడి ఆ గుణాల కంటే అతీతంగా ఉన్నటు ఉన్నటువంటి నాశరహితమైనటువంటి ఆ పరమాత్మను తెలుసుకోలేకపోతున్నారు మనుషులందరూ కూడా అనేది చెప్తున్నారు. మనిషికి భగవంతుడికి ఉన్న పొరనే ఈ త్రిగుణాలతో కూడిన త్రిగుణాత్మకమైన ఈ పొర. ఆ పొరను ఛేదించడమే భగవంతుడిని పొందే పొందడానికి గల మార్గము. ఈ త్రిగుణాత్మకమైన ఈ మాయ అనేది అత్యంత సామర్థ్యము కలది అయినప్పటికీ కూడా దీనిని ఛేదించే మార్గాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. దీనిని ఛేదించడానికి కష్టసాధ్యమైనప్పటికీ కూడా ఎవరైతే తనని శరణు పొందుతారో వారు ఈ మాయని దాటగలుగుతారు అని చెప్తున్నారు. భయంకరమైన ఈ మాయా సముద్రాన్ని దాటడానికి మనకు నావ ఒకటి ప్రసాదించారు. ఆ నావ ఏంటి అంటే భగవంతుడి మీద భక్తి మరియు ఆత్మచింతన ఉండడం ద్వారా మనము అత్యంత భయంకరమైన ఈ సముద్రాన్ని కూడా ఈ నావ ద్వారా మనను మనము ఈదవచ్చు అనే ఉపాయాన్ని మనకి తెలియజేస్తున్నారు. మరి నెక్స్ట్ తదుపరి శ్లోకాలలో అసలు ఎలాంటి వారు భగవంతుణ్ణి శరణు పొందుతారు, భగవరు భగవంతుణ్ణి శరణు వేడుకుంటారు, అనే దాని గురించి మనకి చెబుతూ, ఎవరైతే రాక్షస స్వభావం కలిగి ఉంటారో, పాపాలు చేస్తూ ఉంటారో, చెడు పనులు చేస్తూ ఉంటారో, బుద్ధి లేకుండా బుద్ధిహీనులుగా ఉంటారో, కామము, క్రోధము, రాగము, ద్వేషము ఇవ ఇవన్నీటితో కూడుకొని సంస్కారాలతో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా నన్ను ఆశ్రయించలేరు, వారు నన్ను పొందలేరు. ఎవరైతే భగవంతుని భగవంతుడికి పూర్తిగా సరెండర్ అయిపోతారో వాళ్ళే భగవంతుని పొందగలుగుతారు. ఇలాంటి స్వభావాలు ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా నన్ను ఆశ్రయించలేరు అనేది తెలియజేస్తున్నారు. మరి ఎవరు నన్ను ఆశ్రయిస్తారు అంటే నాలుగు వి విధములైన వాళ్ళు నన్ను ఆశ్రయిస్తారు అని చెప్తున్నారు. ఒకటి, తీవ్రమైన ఆపత్తులో ఉన్న వాళ్ళు భగవంతుడి మీద నమ్మకము భక్తి ఉంటే వారు భగవంతుని వేడుకుంటారు. అయ్యో భగవంతుడా, నేను ఇలాంటి దుస్థితిలో ఉన్నాను, నన్ను ఎలాగైనా రక్షించు అని పూర్తి సరెండర్ మోడ్లోకి వెళ్ళిపోతారు. అలా కాకుండా ఎవరైతే జిజ్ఞాసతో ఉంటారో, అంటే భగవంతుడి గురించి తెలుసుకోవాలనే ఒక తాపత్రయంతో ఉంటారో అలాంటి వాళ్ళు కూడా నన్ను శరణు వేడుకుంటారు. లేదంటే సంపద కోసం ఎవరైతే భగవంతుడు కృప ఉంటే నాకు మంచి సంపద ఉంటుందని నమ్మకం కలిగి ఉంటారో వాళ్ళు నన్ను ఆశ్రయిస్తారు. లేదు అనంటే ఆత్మజ్ఞానం కలిగి ఉన్న ఒకానొక జ్ఞాని నన్ను ఆశ్రయించగలుగుతారు. ఈ నాలుగు విధములైన వారు కూడా నన్ను ఆశ్రయించగలుగుతారు అనేది చెప్పుకొస్తూ, మరి ఈ నాలుగు విధాలలో కూడా నిత్యము ఆ పరమాత్మతో ఉండాలి, పరమాత్మతో ఉంటే చాలు అనుకున్నవాడు ఆత్మజ్ఞాని ఎలాంటి కోరికలు ఆ ఆశించకుండా కేవలం భక్తితో నన్ను ఆశ్రయిస్తూ ఉంటాడో అలాంటి వాడు అత్యంత శ్రేష్టమైన వాడు, వాడికి నేను అత్యంత ప్రియమైన వాడిని, అలాగే నాకు కూడా అనేది మరి శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా మిగతా మూడు విభాగాలు మంచివారే అయినప్పటికీ కూడా అందులో జ్ఞాని, ఒకానొక ఆత్మజ్ఞాని నాకు అత్యంత ప్రియమైన వాడు, వాడిని సాక్షాత్ నేనే అనేది నా అభిప్రాయము. ఎందుకంటే అలాంటి వాడు ఎలాంటి కోరికలు లేకుండా వాడి మనసు స్థిరంగా నా మీదే నిలిపి ఉంచగలుగుతాడు. వాడు సర్వోత్తమైన ఏదైనా ప్రాప్తించుకునేది ఉంది ఈ లోకంలో అంటే ఆ స్థానము ఆ పరమాత్మను పొందడమే అనేది నిశ్చయించుకుంటాడు. అలాగా నన్ను ఆశ్రయిస్తాడు కాబట్టి వాడు అత్యంత శ్రేష్టమైన వాడు మరియు నాకు ప్రియమైనవాడు అనేది చెప్తున్నారు. కానీ ఇలాంటి స్థితిలోకి వెళ్ళాలి అని అంటే దానికి అనేక జన్మలు గడవాలి. అనేక జన్మలు గడిచాకే మనిషి ఒకానొక ఆత్మజ్ఞానిగా మారగలుగుతాడు. జ్ఞానవంతుడై సమస్తము ఆ భగవంతుడే, ఆ వాసుదేవుడే అనే సద్బుద్ధిని కలిగి నన్ను పొందుతాడు. ఇలాంటి మహాత్ములు ఈ లోకంలో చాలా అరుదు అనేది తెలియజేస్తున్నారు. మానవులందరూ కూడా తన జన్మలో ఉన్న సంస్కారాలను బట్టి, తమకున్న గుణాలు బట్టి, తమ ప్రకృతి బట్టి వారు బాహ్య ప్రపంచంలోని ఎన్నో కోరికలను తీర్చుకోవాలనే ప్రయత్నంలో వివేకాన్ని కోల్పోయి తమకు సంబంధించిన కోరికలను బట్టి దేవతలను ఆరాధిస్తున్నారు. కానీ వాళ్ళు వారు అలా ఆరాధించడానికి కావాల్సిన శ్రద్ధలో కూడా నేనే ఉన్నాను. వారు ఏదైతే ఫలములు వాళ్ళు పొందుతున్నారో ఆ ఫలితానికి కూడా కారణం నేనే, నా ద్వారానే వాళ్ళకి ఆ ఫలితం అనేది లభిస్తుంది. కానీ వారు పొందిన ఆ ఫలితము నాశనం లేనటువంటిది కాదు, అది ఎప్పటికైనా నశించిపోయేదే. ఇలా వాళ్ళ వారి కోరికలను తీర్చుకోవడానికి ఎవరైతే ఆరాధిస్తున్నారో భక్తి ద్వారా వారు ఆ కోరికలను పొందుతున్నారే తప్ప స్వయంగా నన్ను శరణాగతి వేడుకున్న వాళ్ళు నన్నే స్వయంగా పొందుతున్నారు అనేది తెలియజేస్తున్నారు.
భగవంతుడు సర్వవ్యాప్తి చెంది ఉన్నవాడైనప్పటికీ, నిరాకారుడిగా విశ్వమంతా వ్యాపించి ఉన్నప్పటికీ కూడా మరి భగవంతుడుని అందరూ ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు, ఎందుకు చూడలేకపోతున్నారు అనే దానికి సమాధానంగా మనకిక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఏం తెలియజేస్తున్నారు అని అంటే, యోగ మాయ ద్వారా నేను కప్పబడి ఉన్నాను కాబట్టి అందరూ నన్ను చూడలేరు, అయినప్పటికీ నేను అందరినీ చూడగలుగుతాను. ఎలాగైతే మేఘము సూర్యుడిని కప్పినా మానవులు సూర్యుడిని చూడ చూడలేరు, కానీ సూర్యుడు సమస్తాన్ని చూడగలుగుతాడు. అలాగే యోగమాయ అనే అడ్డంకి ఉండడం ద్వారా, ఈ మాయ మాయ అనేది ఉండడం ద్వారానే మనుషులు భగవంతుని చేరుకోలేకపోతున్నారు. ఎవరైతే ఆ మాయను ఛేదిస్తారో మరి వారు భగవంతుని చేరుకోగలుగుతారు. ఆ మాయను ఛేదించడానికి మార్గాలు ఆల్రెడీ మనకి ఇంతకు ముందు శ్లోకాలలో తెలియజేశారు. మానవ జన్మ పుట్టుకతోనే మనకి ఎన్నో దుఃఖాలతో మరియు సుఖాలతో, ఈ ద్వంద్వాలతో మనము పుడుతున్నాము. రాగము, ద్వేషము ఇలాంటి రెండు రకాల వాటితోనే మనము జన్మ అనేది తీసుకుంటున్నాము. జన్మ అంటేనే ఆ ద్వంద్వంతో కూడుకొని ఉన్నటువంటిది. అలాంటి ద్వంద్వాలను ఎప్పుడైతే దాటుకోగలుగుతారో వారు మటుకే పరమాత్మని పొందగలుగుతారు, సేవించగలుగుతారు. మరి ఆ ద్వంద్వాలను దాటుకోవడానికి మార్గం ఏంటి అని అంటే పుణ్యకార్యాలను చేయగా చేయగా మన పాపం అనేది నశించిపోతుంది. నశించినప్పుడు ఆ ద్వంద్వ రూపం అనే అజ్ఞానాన్ని విడిచిపెట్టగలుగుతాము. దృఢంగా మనము పరమాత్మని సేవించగలుగుతాము. ఎవరైతే జననము మరణము వీటి వలనే ఈ సంసార దుఃఖాలు కలుగుతున్నాయి అని అర్థం చేసుకొని దాని నుండి విముక్తి పొందడం కోసమైతే నన్ను ఆశ్రయించి ధ్యానం ద్వారా ప్రయత్నము చేసి ఎవరైతే క్రమక్రమంగా వారు ప్రయత్నంలో పరిపక్వం చెందుతారో అలాంటి వారు సకల కర్మలలోనూ సమస్త రూపములో రూపాలలోనూ ఉన్నది ఆ బ్రహ్మతత్వమే అనేది తెలుసుకోగలుగుతారు. అహం బ్రహ్మాస్మి అనేది తెలుసుకోగలుగుతారు. మరియు ఆదిభూత, ఆది దైవ, ఆది యజ్ఞాలలో ఆ పరమాత్మనే ఉన్నారు అని జీవితకాలమంతా కూడా ఎవరైతే తెలుసుకోగలుగుతారో వారు ఈ దేహాన్ని విడిచిపెట్టినప్పుడు కూడా తన మనసుని ఆ పరమాత్మ మీదనే లగ్నం చేయగలుగుతారు అనేది మనకి ఈ ఆదిభూత, ఆదిదైవ, ఆది యజ్ఞాల గురించి మరి నెక్స్ట్ చాప్టర్లో ఇంకా క్లియర్గా తెలియజేస్తారు. కానీ ఈ చాప్టర్లో మటుకి మనకి భగవంతుడు ఏ ఏ విధాలుగా ఈ సృష్టిలో వ్యాప్తి చెంది ఉన్నాడు, ఎలాంటి లక్షణాలతో ఉన్నవారు వారిని ఆశ్రయించగలుగుతారు, ఆశ్రయించిన తర్వాత వారు ఏమి పొందగలుగుతారు అనేది మనము ఈ అధ్యాయంలో ఏడవ అధ్యాయమైన జ్ఞాన విజ్ఞాన యోగంలో తెలుసుకున్నాము. అందరికీ జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.